ఏం మాట్లాడుతున్నారు సార్? లోపల ఎమ్మెల్యే అంటే నేను మమ్మల్ని పంపించకపోతేనే
అంటే జనసేన కార్యకర్తలు ఏమైనా పంపొద్దన్నారా ఏంటండి? అమ్మ, జనసేన పార్టీ కార్యకర్తలు ఏమైనా పంపొద్దన్నారా?
మీరు వైసీపీ కార్యకర్తలు పంపించమన్నారు లోపలికి,
వైసీపీ కార్యకర్తలు వాళ్ళని పంపన్నారా? జనసేన పార్టీ కార్యకర్తలు పంపొద్దన్నారా?
వైసీపీ పంపించమని ఉంటారా?
మీరు
మీరు చేస్తారా తీరా సార్ ఎస్ఐ గారు?
ఇంకెందుకండి ఆపడం?
ఏ మండల కన్వీనర్ మండల కన్వీనర్ వెళ్తా అంటే వెళ్ళినవారు, వాళ్ళ ఇంట్లోనే వెళ్తా అంటే వెళ్ళినవారు. మీరు మీరు అంటే దేనికి అబ్జెక్షన్ చేస్తున్నారు చెప్పండి?
ఎవరు ఇక్కడ ఆఫీస్ రాస్తున్నారు సులకలాగా?
అబ్జెక్షన్ ఏంటి చెప్పండి? దేనికి అబ్జెక్షన్ అండి?
ఎవరు చెప్తా ఒకే బాగా పంపిస్తారంటాడు.
దేనికి అబ్జెక్షన్ మీకు?
ఏమైనా పంపొద్దన్నారా? జనసేన పార్టీ కార్యకర్తలు లోకేష్ గారు పంపొద్దన్నారా ఏమన్నా?
ఎవరున్నాడంటే మనోడు వెంకటగిరి ఉన్నాడా? లేదు. ఏమన్నా లోపలికి ఫోన్ చేస్తే ఎత్తట్లేదండి మీరు. ఎవరు పిఏ కానీ ఎవరు వేరే
బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్లు ఎందుకు ఉంచారు? మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలా, లేకపోతే వదిలే ప్రసక్తే లేదు. కబద్దా చెప్తున్నా, కూటమిని కూడా లెక్క వెంకీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి.
మా మేడం గారు నాకు పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
బత్తుల బలరామకృష్ణ గారి విషయంలో ఇప్పటి వరకు ఆగాం, ఇక ఆగే ప్రసక్తి లేదు.
ఎందుకు ఆపాలి మా మేడం గారు అసలు? మేడం గారు మేడం గారు రావాల్సిన అవసరం ఏంటి అసలు?
మేడం ఒక్క నిమిషం, మేడం గారు వచ్చారు మా అందరికి నియోజకవర్గానికి మా అమ్మ కంటే ఎక్కువ అందరు అమ్మ. ఆవిడ మీద చెయ్యేసి నా కొడుకు చెయ్యి నరికెట్ట కూడా ఆలోచించమని చెప్తున్నాం. ఆడు ఎవడైనా సరే, ఆడెవడో ప్రతాప్ రెడ్డి అంట, వాళ్ళు బయటికి రావాలా. దయచేసి ముఖ్యమంత్రి వారు నారా chandrababu నాయుడు గారికి వినయించుకుంటున్నాం, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు వినయించుకుంటున్నాం. ఇది చాలా సీరియస్ విషయం. దయచేసి మా మేడం గారు
వైసీపీ మాజీ ఎమ్మెల్యే గారు
రాజానగర్ నియోజకవర్గం, రాజానగర్ నియోజకవర్గం, రాజానగర్ నియోజకవర్గం నన్నయ్య యూనివర్సిటీలో ఇంత అన్యాయం జరుగుతుందా?
ప్రతాప్ రెడ్డి అన్నవాళ్ళు ఎవరు అసలు? ప్రతాప్ రెడ్డి అనేవాడు మాజీ ఎమ్మెల్యే మనిషి.
గత సంవత్సరాల గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు కూడా, సంవత్సరాల గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము ఏ అక్రమాల్లో కానీ ఏ అవినీతిలో కానీ ఎందులోనే పాల్పంచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తాది, మా పని మేము ఏ రోజు కూలి పని కాకపోతే ఆ రోజుకి ఐదు వందలు తెచ్చుకునే మా జన సైనికులు కష్టపడుతున్నారు. అవినీతి అక్రమాలు చేసే వ్యక్తులు ఎవరు ఇందులో లేరు. రాజానగర్ నియోజకవర్గ గడ్డ నుంచి చెప్తున్నాం, రాజానగర్ నియోజకవర్గంలో నన్నయ్య యూనివర్సిటీలో జరిగే అవకతవకలన్నీ కూడా ఖచ్చితంగా బట్టబయలు అవే రోజు రోజు వస్తుంది. ఇక్కడున్న ఈసీ గారు కానీ ఇక్కడ ఉన్న వైసీపీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరిని కూడా ఈ ఈ రోజు ఇమీడియట్ గా తొలగించకపోతే, వాళ్ళకి కఠిన శిక్ష విధించకపోతే, మా మేడం గారి మీద జరిగిన ఈ రోజున మేడం గారి మీద చెయ్యేసి దమ్మున్నవాడు ఎవడో లేడు. ఈ ఏడాది వేశాడు కాబట్టి పక్కా గారు వైసీపీ కొడుకు కాబట్టి వాడు చేశాడు.
తన్నేహో తన్నేహో.